కావలి పట్టణంలోని శాప్ క్రీడా ప్రాంగణంలో కావలి క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు జనసేన నాయకులు సిద్ధు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ కు టీడీపీ 5వ వార్డు నాయకులు జనిగర్ల మనోహర్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మ్యాచ్ విజేతలైన తాళ్లపాలెం టీఎంకు జనిగర్ల మనోహర్ యాదవ్ శుభాకాంక్షలు తెలియజేసి అనంతరం మ్యాన్ ఆఫ్ the match మెడల్ను అందజేసి షీల్డ్ను అందజేశారు. టోర్నమెంట్ జరపడం మంచి వినూత్న కార్యక్రమమని, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసి అభివృద్ధి చెందాలని సిద్ధును అభినందించారు.
ఈ కేసీఏ టోర్నమెంట్ మా సిద్ధు ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా జరుగుతుంది. ఇలాంటి టోర్నమెంట్లు మరెన్నో చేయాలని, మా సిద్ధు ఆధ్వర్యంలోనే జరగాలని, ఇదంతా మా సిద్ధు, ఈ సిద్ధు నెత్తి మీద వేసుకొని ఇంత అందంగా చేయటం అనేది చాలా ఆనందకరమైన విషయం అండి. ఇట్లాంటి యూత్ని, స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేయడంలో కానీ, మంచి ఎంపైర్లు పెట్టడంలో కానీ ఇది చాలా అందరికీ ఇది ఒక మార్గదర్శిగా ఉండాలని. అందరూ ఎవరు టాలెంట్ ఎవరు సొత్తు కాదు, ఎవరు టాలెంట్ అయినా ఇక్కడ ప్లే గ్రౌండ్లో ఆడి సత్తా చూపిస్తేనే, ఇట్లాంటి గ్రౌండ్లో ఆడితేనే పై స్థాయికి వెళ్తారు. ఇది చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. ఇట్లాంటి గ్రౌండ్లో ఆడటం కూడా, ఇట్లాంటి గ్రౌండ్ని మా సిద్ధు తీర్చిదిద్దటంలో కూడా మా సిద్ధు పాత్ర చాలా ఉంది. మా సిద్ధు చాలా కష్టపడుతున్నాడు. దీనికి మా సిద్ధుకి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను.